హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మా ఇంట్లో అందరికీ నచ్చే సాంబార్ అండి. ముల్లంగి మామిడికాయ సాంబార్ అండి. టేస్ట్ భలేగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా కూరగాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. ముల్లంగి తీసుకుని సన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి కట్ చేసుకోండి. నేను సన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఎర్ర ముల్లంగి కూడా అదేవిధంగా కట్ చేసుకోవాలండి. ఒక పెద్ద సైజు పుల్లటి మామిడికాయ కట్ చేసుకోవాలండి. మీకు ఇష్టపడితే స్కిన్ పీల్ చేసేసుకోండి మామిడికాయకి. నేను స్కిన్ పీల్ చేయలేదండి. ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. మనం కుక్కర్లో ఉడికించుకున్నామంటే తొందరగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికించుకున్న పప్పు పప్పు గుత్తితో మెదుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు కాస్త చిట్లిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతులు తీసి యాడ్ చేసుకోండి. ఈ మెంతులు యాడ్ చేయటం వల్ల సాంబార్ టేస్ట్ భలేగా ఉంటుందండి. ఇప్పుడు చక్కగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మనం ఎప్పుడైనా సాంబార్ ప్రిపేర్ చేసేటప్పుడు రుచి రావాలి అంటే ఖచ్చితంగా మనం ఉల్లిపాయలను కరెక్ట్గా వేపుకుంటే మనకి రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి చీలికలు, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. నేను ఎప్పుడు ఇదే తీరులో మా ఇంట్లో ప్రిపేర్ చేస్తానండి. చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుందండి. ఖచ్చితంగా ఈ స్టైల్లో ఒక్కసారి చేసి చూడండి. ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఉల్లిపాయని మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోండి. దీని సువాసన ఆహా భలేగా ఉంటుందండి. సాంబార్ టేస్టే మారిపోతుందండి. కరివేపాకుతో మంచి రుచి వస్తుందండి. చక్కగా ఇలా వేగుతున్నప్పుడు ఒక 4-5 వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోండి. అదేవిధంగా అల్లం కూడా అదే తీరులో కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకోండి. మనం ఎప్పుడైనా సాంబార్లో అల్లం వెల్లుల్లి యాడ్ చేయాలంటే కాస్త బరకగా నలగొట్టి యాడ్ చేసుకుంటే దాని టేస్టే భలేగా ఉంటుందండి. ఇప్పుడు ఒక 2 బాగా పండిన టమోటాలు కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఈ టమోటా కూడా మంచిగా స్మాష్ అయిపోయే విధంగా చక్కగా గరిటెతో కాస్త నలుపుతూ వేపుకున్నామంటే తొందరగా మగ్గిపోతుందండి. ఇలా చక్కగా టమోటా మగ్గిన తర్వాత వెజిటేబుల్స్ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి, అదేవిధంగా మామిడికాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేపుకోండి. పచ్చివాసన పోయే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి.
సాంబార్ అందరూ ప్రిపేర్ చేస్తారండి, కానీ ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తూ ఉంటారు కదండి. మనకి రుచి మంచిగా రావాలి అంటే ఖచ్చితంగా ఈ తీరులో చేసి చూడండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోండి. సాంబార్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం వెజిటేబుల్స్ని బాగా మిక్స్ చేసుకోండి. చక్కగా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకుని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి. మనకి ఎప్పుడైనా సాంబార్ టేస్టీగా రావాలి అంటే చింతపండు అనేది ముఖ్యంగా చూసుకోవాలండి. చింతపండు కాస్త ఎక్కువగానే పడుతుందండి. నేను మామిడికాయ ముక్కలు యాడ్ చేశాను కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుందండి. చక్కగా ఉడికించుకోవాలండి. మనకి ముక్కలు ఉడికిపోయాయి అనుకున్నప్పుడు మనం ముందుగా మెదిపి ఉంచుకున్న కందిపప్పు మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వాటర్ అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి. మనకి సాంబార్ అనేది కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటుందండి. వాటర్ చూసి కాస్త యాడ్ చేసుకోండి. ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని ఇందులో చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన నా స్టైల్లో మామిడికాయ ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో మనకి సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదండి. ఈ సాంబార్తోనే మొత్తం రైస్ తినేస్తారండి. ఒక్కసారి ఈ స్టైల్లో సాంబార్ ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అదిరిపోవాల్సిందే అండి. చూశారు కదా నా స్టైల్లో సాంబార్ నేను ఎలా ప్రిపేర్ చేశానో. మరి మీరు కూడా ఇదే తీరులో సాంబార్ని ప్రిపేర్ చేసి తిని చూడండి, టేస్ట్ చాలా బాగొస్తుందండి. మరి మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.